Jio చలవతో రిలయన్స్ ఇండస్ట్రీస్ మరో సంచలన దిశగా అడుగులు వేస్తోంది. మంగళవారం దేశంలోనే అతిపెద్ద IT company అయిన టీసీఎస్ను కొద్దిమేర దాటుకుని రిలయన్స్ ఇండస్ట్రీస్ అత్యంత విలువైన భారత కంపెనీగా అవతరించింది. ఇంధనం మొదలు టెలికాం సేవల వరకు విస్తరించిన రిలయన్స్ షేర్లు 1.36% మేర లాభపడి 1410కి చేరుకోవడంతో ఇది సాధ్యపడింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ మొత్తం మార్కెట్ విలువ 4.58 లక్షల కోట్లకు చేరుకుంది. మరోవైపు దీంతో పోల్చితే టీసీఎస్ మార్కెట్ వాల్యూ 4.56%కి పడిపోయింది. మధ్యాహ్నం నాటికి టీసీఎస్ షేరు 0.25% నష్టపోయి 2315కి పరిమితమైంది. కాగా గత 3 నెలల్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ షేరు ఏకంగా 35% లాభపడటం విశేషం. అదే టీసీఎస్ విషయానికొస్తే కేవలం 2%కే పరిమితమైంది. ఏప్రిల్ 1 నుంచి Jio కస్టమర్ల వద్ద టారిఫ్ రుసుమును వసూలు చేస్తామని ప్రకటించడంతో రిలయన్స్ ఇండస్ట్రీస్ లాభాల బాట పట్టినట్లు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. దీనికి తోడు రిలయన్స్ ఇండస్ట్రీస్ కెమికల్ ప్రాజెక్టులు కూడా త్వరలో ఆన్లైన్ కాబోతున్నాయి. మరోవైపు H-1B వీసాల సమస్య, టెక్నాలజీ రంగం ఎదుర్కొంటున్న ఒడిదుడుకులు, అభివృద్ధి మందగమనంతో IT స్టాకులు సతమతమవుతున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.